Kavisangamam ఆత్మీయ మిత్రులందరికీ నమస్కారం. ఉర్దూలో హిందీలో ఒక పాట గుర్తుకొస్తుంది. జిందగీ దేనే వాలే సున్ తేరీ దునియా సే దిల్ భర్ గయా. ఇక్కడ జిందగీ దేనే వాలే సున్ అంటే ఆ సినిమాలో సన్నివేశం వేరే, కానీ ఈ సాయంకాలం మాత్రం జిందగీ దేనే వాలే గద్దరన్న తేరీ దునియా సే హమారా దిల్ భర్ జాయేంగే. చాలా చిన్న వయసులోనే గద్దరన్న మా నాన్న మాట ద్వారా, మా అమ్మ పాట ద్వారా నా గుండెలోకి ప్రవేశించినటువంటి మహానుభావుడు. మా నాన్న ఎన్నోసార్లు మా అమ్మతో అన్న మాట, ఇంక నేను పాటలు రాయాల్సిన పని లేదు జానకి, గద్దర్ రాస్తున్నాడు అని. కొన్ని వాక్యాలు అలవోకగా ఆలుమగలు మాట్లాడుకునే మాటల్లానే ఉంటాయి, కానీ ఆ వాక్యాలు శిలావాక్యాలుగా నిలిచిపోతాయని విన్నవాళ్ళకు తెలియదు. మా నాన్న ఏదో మా అమ్మతో సరదాగా అన్నాడేమో అనుకున్నాను, కానీ గద్దరన్న పాటల్ని పరిశీలించినటువంటి విమర్శకులు, రీసెర్చ్ చేసిన వాళ్ళు, పరిశోధకులు అన్న మాట ఏంటంటే, గద్దరన్న పాట సుద్దాల హనుమంతు నోట్లకెళ్ళి ఉడిపడ్డట్టుంటుంది అని అన్నమాట. తాటి జగ్గల కాలి జోడు, తప్పటడుగుల నడక తీరు, బాటతో పని లేకుంటయింద, ఓ పాల బుగ్గల జీతగాడ మేటి కర్రే తోడైపోయింద. తాటి జగ్గల కాలిజోడు అనడంలో ఆయన చుట్టూ ఉన్నటువంటి ప్రతీకల్ని తీసుకొని ఆ పిల్లోడు తాటి జగ్గల కాలుజోడు వేసుకుని నడుస్తుంటే ఆ తాటి జగ్గల్ని తీసుకొచ్చి కవిత్వంలో ఉపయోగించి తాటి జగ్గల కాడిజోళ్ళని రాముని పాదుకల కన్నా ఉన్నత స్థాయిలో నిలబెట్టినటువంటి సుద్దాల హనుమంతు రాసిన పాటలో మళ్ళీ అలాంటి ఒక కొనసాగింపు మళ్ళీ మనం గద్దరన్నలో చూస్తాం.
చిన్నప్పటి నుంచి పాటలు వింటూ, పాటలు తింటూ, పాటలు తాగుతూ పెరిగినటువంటి వాడిని నేను. ఇవాళ ఈ సాయంకాలం మీ అందరితో గద్దరంతో పాటు సమానంగా కూర్చునేటువంటి అర్హత, ఈ యోగ్యత నాకు కల్పించినటువంటి కవి సంగమానికి, ముఖ్యంగా యాకూబ్కి, మీ అందరికీ ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఆయన ముందు హైదరాబాద్ భాషలో చెప్పాలంటే my Bachcha who. ఇవాళ ఈ సాయంత్రం కవిత్వ సంభాషణం నువ్వు, జయరాజు ఇంకా మిత్రులు మాట్లాడతారన్నా అని అన్నప్పుడు నేను ఒక పాటతో అన్నను గుర్తు చేసుకుంటూ, జిందాబాద్ జిందాబాద్ పాట జిందాబాద్, జనం పాట జిందాబాద్, చెరసాలలో వేసిన పాట జిందాబాద్, చేతులు నరికేసిన పాట జిందాబాద్, నర నరాలు కోసిన పాట జిందాబాద్, నాలుక తెంపేసిన పాట జిందాబాద్, పుట్టుక తప్ప పుట్టుక తప్ప చావులేని పాట జిందాబాద్, అడవిలోని బతుకైన పాట జిందాబాద్, బతుకే పోరాటమైన పాట జిందాబాద్, ఉరితాడు ఇయ్యాలైన పాట జిందాబాద్, రైఫళ్ళే ఎదురైన పాట జిందాబాద్, పుట్టుక తప్ప పుట్టుక తప్ప చావులేని పాట జిందాబాద్, అన్న వెన్నులోన ఉన్న తుటా జిందాబాద్, పాట జిందాబాద్, మోయించిన గొంతుకలో పాట జిందాబాద్, మూతబడని రెప్పలలో పాట జిందాబాద్, తిరగబడిన మెదడులోన పాట జిందాబాద్, జనం గుండె నెగడులోన పాట జిందాబాద్, పుట్టుక తప్ప పుట్టుక తప్ప చావులేని పాట జిందాబాద్, చావును గెలిచింది పాట, పాట జిందాబాద్. బతుకై నిలిచింది పాట, పాట జిందాబాద్. పోరును నడిపింది పాట, పోరై నిలిచింది పాట, పుట్టుక తప్ప చావులేని పాట జిందాబాద్. గద్దరన్న పాట జిందాబాద్. మిగతా వాళ్ళు మాట్లాడిన తర్వాత ఎలా క్వశ్చన్ వేసుకో అన్నా, నువ్వు ఒప్పుకోగాని నీ కాళ్ళకు దండం పెడుతూ నిన్ను అడిగే ప్రశ్న ఎట్లాంటిదంటే, తండ్రి సాయంకాలం పనిచేసి ఇంటికి వస్తే తల్లి రాగానే తండ్రి చేతిలో పెడితే, తండ్రి కాస్త విశ్రమించడానికి వెల్లకిలా పడుకుంటే, తండ్రి గుండెల మీద పారాడుతున్న కొడుకు, నాయనా ఎన్నెలంటే ఏందే అని అడిగినట్టుగా నేను నిన్ను అడుగుతున్నాను. పాట కవిత్వం కాదు అని, పాట కవిత్వానికన్నా రెండవ శ్రేణిదని, ద్వితీయ శ్రేణి పౌరులు అంటారే, అట్లాగే కవిత్వంలో పాట కవిత్వ స్థాయిలో కాదు, కాస్త చిన్నది అని ఒక చిన్న చూపు పాట మీద ఉంది. అది సుద్దాల హనుమంతు మీదో, గద్దరన్న మీదో, లేకపోతే అశోక్ తేజ కాదు. అన్నమయ్య నుండి, క్షేత్రయ్య నుండి అలా చూసుకుంటూ వస్తున్న రామదాసు, కంచెల రామదాసు కాడ నుంచి పాట పుట్టినటువంటి అప్పటి నుంచి ఇప్పటికి కవిత్వం కన్నా పాట చిన్నదనే ఒక చిన్న అభిప్రాయం ఉంది. అసలు ఆదిమ కవిత్వమే పాట. మొట్టమొదటి కవిత్వం పాట రూపంలో వచ్చిందని అనేక మంది పరిశోధించి తెలుసుకున్నారు. ఈ మధ్య కొత్త ఆలోచన ఏంటంటే, కొత్త రీసెర్చ్ ఏంటంటే, ఆదిమ సంభాషణ కూడా పాట రూపంలోనే పుట్టిందండి. మానవుడు మాట నేర్చుకునే క్రమంలో తెంపులు తెంపులుగా మాట్లాడలే, మాటకు మాటకు మధ్య శృతి లయతో కూడుకున్నటువంటి ఒక పాటలాగానే మాట్లాడుకునే వాళ్ళంట మొట్టమొదటి మాట వచ్చినప్పుడు. అంతటి గొప్ప పాట కవిత్వం కన్నా ఏ రకంగా చిన్నది? ఎందుకు చిన్నది? అసలు ఎందుకు తల్లి లాంటి ఈ పాట నుంచి వచ్చిన ఎల్ల సాహిత్యం ఉన్న తర్వాత పాటను ఎందుకు చిన్నదంటున్నారు? పాట పరిస్థితి ఏంటి నువ్వు చెప్పాలన్నా.
ఏం మాట్లాడాలని ఆలోచన చేస్తాను. అక్షరానికి వందనం, శబ్దానికి వందనం, పదానికి వందనం. మీ అందరికీ వందనాలు చెప్తూ, యాకు నువ్వు రావాలి ఇట్లా డిస్కషన్ ఉందంటే, చర్చ ఉందంటే, నేను ఏ కవి సంఘంలో సభ్యుని కాదు, ఎవరు తీసుకోలే, ఎందుకు తీసుకోలేదు నాకు తెలియదు.